కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వస్తారు. చూడండి ఎంత బిజీ బిజీగా నడుస్తుందో ఒకసారి చూడండి, గమనించండి. మార్కెట్ అయితే చాలా చక్కగా జరుగుతుంది. ఈ మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. కొనుగోలు చేసి వెళ్తున్నారు. ఈ కొనుగోలులో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది వస్తారు. చూడండి, ఇతర రాష్ట్రాలకు వాహనాలు తీసుకుపోవడానికి ఎంత సిద్ధంగా ఉంచారో ఒకసారి గమనించండి. ఎన్నో వాహనాలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి తీసుకుని వెళ్ళడానికి రైతులు సిద్ధంగా ఉన్నారండి. ఈ మార్కెట్ చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి. కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలు చేస్తారు. ఇది చాలా మంచి మార్కెట్ అండి. ఇది చాలా చక్కగా నడుస్తుంది. ఎక్కువగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనుగోలు చేసి వెళ్తారండి. ఈ కొనుగోలు చేసి పోతారు ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల వాళ్ళు. ఈ కదిరిలో అయితే చాలా మంచి మార్కెట్ అండి ఇది. ఈ ప్రాంతానికి, ఈ మార్కెట్ ఒకసారి వచ్చిన వాళ్ళైతే ఇంకో రెండోసారి ఇతర ప్రాంతాలకు వెళ్ళకుండా కదిరికే వస్తారు. కదిరిలో చాలా తక్కువగానే నడుస్తుంది ప్రస్తుతానికైతే. ఎక్కువ ఈరోజు ప్రస్తుతానికైతే ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల వాళ్ళు అయితే చాలా తక్కువ మంది వచ్చినారు. కొనుగోలు కొంచెం తక్కువగానే ఉంది, కొంచెం నాణ్యతగా లేదు అని కొంతమంది గొర్రెల మేకల రైతులు అంటున్నారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి ఏ రకంగా వచ్చిందో, వాహనాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి గమనించండి.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు. ఈ కొనుగోలుదారులు కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారండి వాహనాల్లో. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. మార్కెట్ ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మిత్రులారా. రండి కదిరి మార్కెట్ యార్డ్కు. కదిరి మార్కెట్ యార్డ్కి వచ్చి కొనుగోలు చేసి వెళ్ళండి. కొనుగోలు చేసి వెళ్తే బాగుంటుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, వచ్చి కొనుగోలు చేసి పోతున్నారు. చూడండి ఒకసారి గమనించండి మార్కెట్ ఏ రకంగా నడుస్తుందో ఒకసారి గమనించండి. జత ఎంతబ్బా? 22,000 అండి. జత 22,000. జత 22,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. చూడండి కదిరి మార్కెట్ అంటే ప్రతి మంగళవారం జరుగుతుంది. ఈ మంగళవారం అయితే మా గొర్రెలు అమ్మడానికి, గొర్రెలు మేకలు అమ్మడానికి అయితే చాలామంది తెచ్చారు. అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో చాలా తక్కువ మంది వచ్చారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మార్కెట్ జరుగుతుంది. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ చాలా తక్కువ మంది వచ్చారు కొనడానికి.
వేసినా 10 వేసినా చిన్న ఉంటాయి ఉంటాయి.
కొనడానికి అయితే చాలా తక్కువ మంది వచ్చారండి. ఎంతనా జత? 14.5 అంటున్నారండి ప్రస్తుతానికి. 14.5 జత, 14.5 అండి. జత 14.5. ఎంతబ్బా? 19,000. 19,000 అండి జత, 19,000.
ఒకటి 19,000
ఒకటి కాదు జత, ఒకటి 19,000 లే.
8,000, 8,000 ఒకటి.
ఒకటి వద్దు మనకు, జత చెప్పేసినారు, జత 19,000 అనేస్తాం. యథార్థం మొన్నే. జత ఎంతబ్బా? ఏమే రాలేదా? ఏ ఊరప్పా? అబ్బా నువ్వు ఎంత చెప్పినారు? 16,000. 16,000 అండి.
నువ్వెట్లా అడుగుతున్నా? 12తో.
12తో 16 12 మ్యాచ్ కాలే ఇంకా.
మ్యాచ్ కాలే.
వస్తాయో సారాలు చెప్పాను.
మనం అంత శక్తివంతులం కాదు స్వామి. ఎంతనా నువ్వు ఎంతనా చేత
ఇదా అయిపో, పెద్ద అయిపో, మీసాలు అయిపో.
మీసాలు అయిపోయినా? ఎంతప్పా చేత?
17,000 చదువుతున్నాం.
17,000.
17,000.
17,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17,000 అండి. అవునండి,
యూట్యూబేనా? యూట్యూబ్.
17,000. ఓ ఎంతనా చేత? కాదు, ఎంత చెప్పినారప్పా సోకారి?
19.5తో చెప్పినాను.
19.5. 19.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 19.5, 19.5 అండి. 19.5 కొంటావా?
19.5.
కొంచెం డిన్నర్ పెట్ట. జత ఎంత? 26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000.
మంచి రాలే కొడుకుండేకి.
రాలేదు కదా?
ఫోటోలు ఏమిస్తాను.
<laughs>